తండ్రిపై ప్రేమతో ట్రస్టును స్థాపించి సేవా కార్యక్రమాలు అందించడం అభినందనీయమని బీజేపీ రామగుండం ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి ప్రశంసించారు. అంతర్గాం మండలం మద్దిరాల గ్రామ వాస్తవ్యుడు కందుల రాజన్న సంవత్సరం క్రితం హఠాత్తుగా ప్రమాదవశాత్తు మరణించారు. తన తండ్రి మరణంతో కన్న కొడుకులు తన నాన్నను మర్చిపోకూడదన్న తాపత్రయంతో వారి కుమారులు నాన్న పేరును, ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని కందుల రాజన్న పటేల్ చారిటబుల్ ట్రస్టును స్థాపించి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే వారికి నాన్న మీద ఉన్న ప్రేమను చాటుకోవడానికి కరీంనగర్లో జరిగిన వారి సంవత్సరికానికి కందుల రాజన్న పటేల్ మెమోరియల్ సాంగ్ని రూపొందించి సోమవారం కందుల సంధ్యారాణి పోచం దంపతుల చేతుల మీదుగా పాటని విడుదల చేశారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ తండ్రి మీద ప్రేమతో ప్రజలకి సేవ చేయడానికి ముందుకొచ్చి ట్రస్ట్ ఏర్పాటు చేసి వివిధ రకాల సేవా కార్యక్రమాలు చేయాలనే ఆలోచన రావడం సంతోషంగా భావిస్తున్నామన్నారు. ట్రస్ట్ చైర్మన్ కందుల రాజన్న కుమారుడు కందుల సాగర్ని అభినందించారు.
తల్లిదండ్రులు బ్రతికుండగానే ఎంతోమంది కొడుకులు కన్నబిడ్డలు అనాథాశ్రమాలలో చేర్పించినటువంటి పరిస్థితులని మనం నిత్యం కూడా చూస్తూ ఉన్నాం. నడి రోడ్డు మీద తల్లిదండ్రులని వదిలేసినటువంటి కొడుకులని మనం చూసినాము. కానీ ఇవాళ తమ్ముడు సాగర్, కందుల సాగర్ వారి తండ్రి మరణించిన భౌతికంగా నాన్న దూరమైన సజీవంగా వారిని కళ్ళ ముందు నిలిపేటట్టుగా వారి జ్ఞాపకాలతోటి ఎప్పుడు కూడా జీవిస్తూ తండ్రి మరణించిన తండ్రి పేరు మీద కందుల రాజన్న చారిటబుల్ ట్రస్టుని ఏర్పాటు చేసి సమాజంలో ఎన్నో సేవా కార్యక్రమాలని ప్రతినిత్యం చేస్తూ తండ్రి జ్ఞాపకాలను మరొకసారి పాట ద్వారా వారి యొక్క జ్ఞాపకాలని సజీవంగా నిలిపేందుకు మన ముందుకు రావడం నిజంగా కూడా చాలా సంతోషకరం, అభినందనీయం. నేను తమ్ముడు సాగర్ని హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇవాళ మనం నిత్యం చూసేటువంటి ఎన్నో సందర్భాలు, ఎన్నో పరిస్థితులు మన కళ్ళ ముందు కనబడుతూ ఉంటే ఎంతో బాధ కలిగిస్తూ ఉంటుంది. కానీ ఇవాళ తండ్రి లేకపోయినా ఈ రకంగా సమాజానికి స్ఫూర్తినిచ్చేటువంటి విధంగా ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేయడం, నాన్న పేరు మీద ఒక పాటని రిలీజ్ చేయడం నిజంగా కూడా చాలా గొప్ప విషయం. ప్రతిరోజు ఎన్నో కార్యక్రమాలలో పాల్గొంటాము, కానీ ఎన్ని కార్యక్రమాల్లో పాల్గొన్నా అవేవి ఇయ్యనటువంటి సంతృప్తి ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా నిజంగా కూడా నాకు చాలా సంతృప్తినిస్తూ ఉన్నది. యావత్ సమాజం తమ్ముడు సాగర్ లాంటి మిత్రులను ఎంతోమందిని ఇవాళ ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తల్లిదండ్రులు లేకపోతే మనకు జీవితం లేదనేది ప్రతి ఒక్క మనిషి కూడా గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా కూడా సాగర్కి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈ కార్యక్రమంలో కందుల సాగర్, రాణా ప్రతాప్, తోట సాగర్ పటేల్, అమర్, శనిగరపు సతీష్, శ్రావణ్, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.